Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారు సలహాదారులని మీ పేరు దగ్గర కూర్చోబెట్టుకొని, సో వాళ్ళు ఇచ్చినటువంటి స్క్రిప్ట్లే అప్ టు చదివారు, ఇప్పుడు కూడా చదువుతూనే ఉన్నారు. ఎందుకు ఇది మళ్ళీ చెప్పుకోవాల్సి వస్తుంది? ఎందుకు పవన్ అనవసరంగా మళ్ళీ 11 11 అని చెప్పి అనవసరంగా ఎందుకు మాట్లాడడం? ఇదంతా అయిపోయింది కదా, 16 నెలలు 17 నెలలు వచ్చింది. మళ్ళీ ఇంకో 3 నెలలు సారీ 3 సంవత్సరాలు, ఇంకో పైన ఇంకో 2 నెలలు 3 నెలలు అయితే ఎన్నికలు వచ్చేస్తాయి కదా, ఎందుకు మళ్ళీ 11 అని? అంటే నిన్నటి నుంచి సోషల్ మీడియాలో, అంటే నిన్న వరద అయిపోయి, వరద కాదు తుఫాన్ అయిపోయి, ఎండలు బాగా కాస్తూ ఏవైతే వరి పైర్లు పడిపోయాయో అవి మెల్లగా మళ్ళీ రైతులు వాటిని లేపి చక్కదిద్దుకునేటువంటి కార్యక్రమంలో ఉంటే, నిన్న కృష్ణా జిల్లాలో పర్యటించారు జగన్మోహన్ రెడ్డి గారు అనేక ప్రాంతాల్లో. అవి తొక్కుకుంటూ వెళ్ళినటువంటి వీడియోలు ఇవన్నీ కూడా చూసాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పర్టికులర్గా చక్కటి ఎండలో పొడి వాతావరణంలో ఆ పొలాల్లో రైతుల్ని పరామర్శించడం కోసం వెళ్తూ ప్యాంటుని పైకి మడత పెట్టి మరి, ఆ బురదంటే బురద పెద్ద ఏమీ లేదు కానీ చెప్పులు లేకుండా ఆ కాళ్ళతోటి నార్మల్గా నడుచుకుంటూ వెళ్ళారు. ఇది నిన్న హైలైట్. దానికి సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ వారు ఇచ్చుకునేటువంటి ఒక ఎలివేషన్ అంటామా లేదంటే ఇంకోటి ఏదైనా అంటామా అంటే, సరే ముందుగా వారు చెప్పేటువంటిది ఎలా ఉంది అంటే, రైతన్న కష్టాల్లో ఉంటే లండన్లో బాబు షికారులు అని చెప్పి పెట్టారు. అన్నదాతలతో పొలాల మధ్య మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, అదే వైఎస్ జగన్ అని చెప్పి పెట్టి ఆ ఫోటో కూడా వాళ్ళు షేర్ చేయడం అనేది జరిగింది. సోషల్ మీడియాలో బాగా ఎక్కువగా చేస్తున్నారు. లండన్లో రైతులు కష్టాల్లో ఉంటే లండన్లో బాబు షికారులట. మరి హిందూజాలతోటి 20,000 కోట్ల ఒప్పందాలు వాళ్ళు చేసుకోవడం ఇదంతా కూడా మరి అక్కడ ఆయన ఎంజాయ్ చేస్తున్నారు, రైట్? ఫైన్, ఓకే, తప్పులేదు వాళ్ళ విమర్శ, ఓకే ఒప్పుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం గత 5 ఏళ్లలో నిన్న ఆ ప్యాంట్ ఏదైతే మడత పెట్టారో, ఈ మడత పెట్టినటువంటి కార్యక్రమాలు ఆయన గత 5 ఏళ్లలో చేసుంటే 11 వచ్చేవి కాదు కదా అనేది ఇక్కడ పాయింట్. ఎందుకు అనంటే వాళ్ళు నిన్న చేస్తున్నటువంటి ఇంకా ప్రచారం కొంచెం ఏముంది అనేది చూసినట్లయితే, పొలాల్లో దిగిన మహర్షి రైతన్న కష్టాలు విన్న ఋషి, పొలాల్లో దిగిన మహర్షి రైతన్న కష్టాలు విన్న ఋషి. మరి ఏం తపస్సు చేశాడో అని నాకైతే తెలియట్లేదు. YS Jagan mark, YS Jagan, YSRCP party, ఇది నిన్న వాళ్ళ సోషల్ మీడియాలో హోరెత్తిపోయినటువంటి ప్రచారం. ఊరుకుంటారా ప్రజలు? అసలే మంచిగా కాలిపోయి ఉన్నారు. ఇప్పటికే 11 ఇచ్చాం, అయినా సరే వీళ్ళ ఎలివేషన్లు ఏంట్రా నాయనా అని చెప్పి మళ్ళీ మొదలుపెట్టారు. అయ్యా, అధికారంలో ఉన్నప్పుడు తమరు చేసింది ఏంటో తెలియలేదా? అధికారంలో ఉన్నప్పుడు చక్కగా టెంట్లు వేసుకొని, గ్రీన్ మ్యాట్లు వేసుకొని, కలెక్టర్లతోటి వరికంకులు ఏవైతే వరికంకులు అక్కడ ఉన్నాయో వాటిని తెప్పించుకొని దగ్గరుండి మరి అయ్యో ఇలా అయ్యాయా ఇలా అయ్యాయా అని చెప్పి ఆ చక్కగా షామియానాల కింద నించోని మరీ చూసినటువంటిది అధికారంలో చొక్కా నలగకుండా, కనీసం వేసుకున్న ప్యాంటు కూడా నలగకుండా చిక్కటి చిరునవ్వుతోటి పరామర్శలు అప్పట్లో చేశారు కదా.
ఆ పాపమే కదా తగిలింది. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత, అందులోనూ తుఫాన్ అంతా అయిపోయిన 10 రోజుల తర్వాత బయటకు వచ్చి ఇంకేముంది, మొత్తం అంతా చేసేసింది ప్రభుత్వం, అంతా నాశనం చేసేసింది అని చెప్పి మాట్లాడడం, ప్యాంట్ మడత పెట్టి మరి అప్పుడెందుకు మడత పెట్టలేదు ఆ ప్యాంటుని? ఎందుకని చెప్పి ప్రజల మధ్యలోకి ఆ రోజు వెళ్ళలేదు? వరదలు వచ్చినా, తుఫాన్లు వచ్చినా, లేదంటే ఇతరత్ర విపత్తులు ఏమన్నా వచ్చినా కానీ రై రైమని హెలికాప్టర్లో తిరిగినటువంటి రోజులు, షామియానాలు వేసుకొని, గ్రీన్ మ్యాట్లు వేసుకొని, కింద కార్పెట్లు వేసుకొని వెళ్ళినటువంటి రోజులు, ఇవన్నీ కూడా మరి ఎందుకని గుర్తు రాలేదు? ఆ రోజు అవన్నీ ఎందుకు చేశారు? అవి చెయ్యకపోయి ఉంటే కొద్దో గొప్ప 11 కాకపోయినా ఇంకా మంచి సీట్లే వచ్చేవి కదా. ప్రజలు ఒకళ్ళు నిజంగా మార్పు కోరుకున్నారు, మరి ఇంత ఘోరమైనటువంటి మార్పు అయితే కోరుకోరు కదా, అలాంటి పనులు చేయకుండా ఉండుంటే అని చెప్పి కామెంట్లు పెడుతున్నారు. డిఫరెన్సియేషన్ చూపించేస్తున్నారు చాలా క్లియర్గా. షామియానాలు వేసుకుని వెళ్ళినటువంటి ఫోటోలు పెడుతూ మరి 5 ఏళ్లలో ఇది చేసావు కాబట్టి ఇగో ఇప్పుడు ఇలా చేయాల్సి వచ్చిందంటే, అధికారంలో ఉంటేనేమో షామియానాలు వేసుకోవాలి, పరదాలు కట్టుకొని వెళ్ళాలి, అధికారం కోల్పోతే ప్రజల మధ్యలోకి వచ్చేసి మళ్ళీ ఏదో ఒకటి క్రియేట్ చేసే విధంగా చెయ్యాలి, సానుభూతి పొందేటువంటిగా చెయ్యాలి. అందులోనూ ఆ పంటల్ని తొక్కుకుంటూ, మీరు కావాలంటే ఆ ఫోటోలు చూడొచ్చు, పంటల్ని తొక్కుకుంటూ వెళ్తున్నారు, ఎంతమంది ఉన్నారు వెనకాల, ఈయన ఎలా వస్తున్నారు ఏంటనేది కూడా చూడొచ్చు. పైగా మన పవన్ కళ్యాణ్ గారు వెంటనే తుఫాన్ అయ్యింది, నెక్స్ట్ డే వెళ్ళారు. వెళ్ళి ఆ రైతులతో అక్కడ మాట్లాడుతూ ఆయన ప్యాంటు మడతెట్టుకుంటే కింద నిక్కరేసుకోరా పావాలా అంటూ ఇష్టం వచ్చినట్టు వాగారు వీళ్ళందరూ కూడా. అంత చులకనైపోయిందా వీళ్ళని ఏమనాలి మరి? నేను ఇలా మాట్లాడితేనేమో ఎవరో ఒకళ్ళు కట్టేస్తారు, కానీ వీళ్ళు మాట్లాడేటువంటి మాటలు మాత్రం కుదరదు. ఏమనంటే రాజకీయ పార్టీలు వాళ్ళు మాట్లాడతారు కదంటే వాళ్ళు కూడా మాట్లాడకుండా ఎవరిది వాళ్ళు చూసుకుంటున్నారు. పని చేసే వాళ్ళ గురించి మనం కూడా మాట్లాడకపోతే ఎలాగా? సో ఇలా చేసి ఇలా చేసి వీళ్ళు చేస్తున్నటువంటిది. 11 ఇందుకే కదా వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చి ఈ మొత్తం అంతా కూడా ఎక్కడికైనా చూడండి మీరు, గతంలో అమరావతిలో పరదాలు కట్టుకొని మధ్యలోంచి వెళ్ళాలి, ఏమైనా సభలు పెట్టాలి, సిద్ధం సభలో ఇంకో సభలో పెట్టాలి, లేదు బటన్ నొక్కాలి, బటన్ నొక్కాలి అన్నప్పుడు కందకాలు తవ్వేసి పెద్ద షెడ్డు, దాంట్లో కార్యక్రమాలు, పిల్లలతోటి పాటలు, స్కూళ్ళకి సెలవులు. రైతుల దగ్గరికి వెళ్ళాలి, ముందు రైతుల్ని కొంతమందిని పక్కన పెట్టుకుంటారు, షామియానాలు వేస్తారు, ఆ టెంట్లో ఈయన నించుంటారు, అక్కడికి ఆ రైతులు వస్తారు, వచ్చి చెప్తారు. ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ అవే మొహాలు కనిపిస్తూ ఉండేవి అప్పుడు, ఇప్పుడు కూడా అదే రకమైనటువంటి పరిస్థితి, కొత్తగా ఏం మారింది లేదు. అంటే స్క్రిప్ట్ మారట్లేదా, లేదంటే ఆ సలహాదారుల రూపంలో ఉన్నటువంటి వాళ్ళు ఈయన వదిలి వెళ్ళట్లేదా, లేదంటే ఈయన ఆయువు పట్ల ఏమైనా వాళ్ళ చేతుల్లో ఉన్నాయా? మమ్మల్ని కనుక పక్కన పెట్టామంటే నీ బతుకు ఇంకా అయిపోతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఏమైనా బ్లాక్మెయిల్ చేస్తున్నారా వాళ్ళు? అందుకే పాపం ఈయన ఇలాంటి నాటకాలన్నీ వేయాల్సి వస్తుందా?
తెలియట్లేదు. సో మొత్తానికి గతంలో చేసినటువంటిది 2023లో ఆ రోజు రైతులతో ఉన్నటువంటి ఫోటోలు, రైతులందరూనేమో అవతల యువతల నేషనల్ హైవే దగ్గరలో ఆయనకి టెంట్ వేయించుకొని అక్కడ ఒకసారి, పొలాల దగ్గరికి వెళ్ళి పొలాల దగ్గరే మళ్ళీ టెంట్ వేయించుకొని ఇంకొకసారి, ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేయడం, ఆ పైర్ని చేతితోటి కలెక్టర్ తెచ్చేవడం, వీళ్ళు చేతిలోకి తీసుకొని ఇది ఇలా ఉందా, కుళ్ళిపోయిందా, సుంకుపోయిందా, పాలు పట్టలేదా, ఇంకోటి పట్టలేదా, ఇది చేసినటువంటి డ్రామాలు. మరి ఇన్ని డ్రామాలు చేశారు కాబట్టే కదా 11 మిగిలాయి, లేకపోతే 11 కంటే ఎక్కువ వచ్చేవేమో, ఏమో మళ్ళీ అధికారంలోకి వచ్చి ఉండేవాళ్ళేమో. అది అప్పుడు ఇప్పుడు కూడా ఒకే రకమైనటువంటి చేస్తూ ఉంటే ఏమనుకోవాలి అని చెప్పి చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఏమందాం, ఏమని చెప్తారు దీని మీద?